అందరికీ నమస్కారం ఇప్పుడు మనం ఉచ్చమరి పిఎస్లో జరిగిన మిస్సింగ్ ఫ్రేస్ గురించి మిస్సింగ్ గర్ల్ కేస్ గురించి కొన్ని డిజియల్స్ కేసులు పెట్టడం జరిగింది మన సెవెంత్ జులైకి సిక్స్టీ నైన్ బై ట్వంటీ ఫోర్ కేసులో ఉచ్చమర పిఎస్కి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు నమోదైంది అయింది ఇన్ మిస్సింగ్ కేసులో నైన్ ఇయర్ ఓల్డ్ ఉన్నాయి బయట ఆడటానికి ఎవరైనా మళ్ళీ తిరిగి రాలేదు కంప్లైంట్ ఇచ్చారు మన ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి పాత ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ ఎస్డిపి అన్ని అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు దాంట్లో ముఖ్యంగా మన వరకు తెలిసిన విషయంలో ఏముంది ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు చైల్డ్ ఇన్ కన్ఫ్లిక్ట్ విత్ లా ఉన్నారు ముగ్గురు ఈఎమ్ఐకి పక్కనే తీసుకువెళ్ళి అత్యార బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత వంట నొక్కేసి చంపేశారు చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి ఏసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఈ ఎవరైనా సీసీ చైల్డ్ కన్ఫ్లిక్ట్ విత్ లో ఉన్నారు వాళ్ళ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరైనా ఉన్నారో ఇది కేసులో మన కేసులో ఏ ఫోర్ అండ్ ఏ ఫైవ్ అయ్యారు వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయాలి కొట్టేసి కింద పెట్టారు సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో మనం చేసిన తర్వాత నిన్న అరౌండ్ టూ ఫైవ్ ఓ క్లాక్ ఎవరెవరైతే చైల్డ్ ఇన్ కన్ఫ్లిక్ లా ఉన్నారో జూమినైజ్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేయడం జరిగింది అండ్ ఏ ఫోర్ అండ్ ఎయిట్ ఏ ఫైవ్ ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు పర్ ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్ డిజి సార్ అందరూ స్పందించి మనకి ఎన్ని రిసోర్సెస్ ఇచ్చారు ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఎన్డీఆర్ఎఫ్ ఉండొచ్చు ఇంకా కొత్త డ్రైవర్స్ కూడా ఇచ్చారు స్కూబా డ్రైవర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో డ్రోన్ కెమెరాస్ అండర్ వాటర్ స్కానర్ అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు కాకుండా డాగ్ స్క్వాడ్ డ్రోన్ కెమెరాస్ టెక్నికల్ టీమ్స్ అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు ఇప్పుడు కూడా మన సర్చ్ జరుగుతూనే ఉన్నాయి అండ్ ఇట్ విల్ బి కంటిన్యూ మన కష్టపడి ఇప్పుడు ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాము అప్ అప్ అప్టిల్ ద బాడీ ఇస్ ఇస్తాము సో దీంట్లో ముఖ్యంగా సిక్స్టీ నైన్ బై ట్వంటీ వన్ గర్ల్ మిస్సింగ్ నుంచి కేస్ హెస్ బిన్ ఆల్రెడీ ఇంటూ సెవెంటీ క్లాస్ సెవెంటీ బై టూ హండ్రెడ్ అండ్ త్రీ క్లాస్ వన్ టూ థర్టీ ఎయిట్ एंड फोक्सो ऐक्ट इंट्रोल्लो गैंग रेप मर्डर विफ एवं अं पॉक्सो ऐक्ट हिस्सा गुजरात कल्पूर्ट आपरेशन जो फीड्यावे चार तक गेटों बीजेपी सीडियर आफेसा दीनमी फोकस పిల్లలు నేరం చేసిన తర్వాత పెద్దలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అంటే వాళ్ళు ఎందుకు పెద్దలు చెప్పారు ఏం జరిగింది వాళ్ళు పెద్దలకు బ్యాలెన్స్ చెప్పడంతో వాళ్ళని కన్సీల్ చేయాలని అడిగితే వాళ్ళు కేసులు ఏం చేయకుండా ప్రజలు ఏం చేయకుండా వీళ్ళు ఎంటర్ అవ్వడం అంటే పిల్లలు నేరానికి పాల్పడడానికి ప్రధాన కారణం ఏమై మీ అంటే మీ మీ దర్యాప్తులో సెల్ఫోన్ చూడడం కానీ ఒకటి సెల్ ఫోన్ చూడటం అయితే వీళ్ళకి అనమాట రకంగా దాన్ని చూస్తూ అదే పద్ధతిలో వీళ్ళు ఆ ప్రయత్నం కూడా చేయడం పార్క్ దగ్గర లోపల టెంపుల్ ఉంది కదా ఆ టెంపుల్ దగ్గర అఫెన్స్ జరిగింది టెంపుల్ దగ్గర ఇది సెక్షువల్ అఫెన్స్ జరిగింది అక్కడ నుంచి బయటికి వెళ్తారనమాట టాప్లెట్ ఇచ్చేసి బయటికి తీసుకెళ్తారు బయటికి తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళకి కెనాల్ గట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారుద్ది అక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు చెప్పిన సమాచారం మేరకు సాక్ష్యాలన్నీ కూడా సేకరించిన తర్వాత ఎరువు చేసుకున్న తర్వాతనే ఈ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది